Hey hi guys, how are you? ఈ వీడియో అయితే నేను సంక్రాంతి రోజే తీసాను, కాకపోతే అప్లోడ్ చేయడం అనేది కొంచెం లేట్ అయింది, ఏమనుకోకండి. షార్ట్స్ రోజు అప్లోడ్ చేస్తున్నాను కానీ లాంగ్ వీడియోసే కొంచెం డైలీ అప్లోడ్ చేయాలంటే కొంచెం కుదరడం లేదు. సో ఆ రోజైతే గంగిరెద్దు అయితే ఇంటి ముందరికైతే రావడం జరిగింది. వచ్చాక అది వాళ్ళు ఇంట్లోకి రమ్మనంగానే ఇంట్లోకి వచ్చింది. వాళ్ళు చేసిన దానికైతే ఒకటైతే అసలుకి జోక్ ఉందండి. అక్కడ గంగిరెద్దు పైన ఒకటి ఇట్లా మోకర ఉంటుంది కదా, దానికైతే ఇట్లా ఫోన్పే ఒకటి కట్టిర్రు. అందరికీ అలవాటు అయిపోయింది ఇప్పుడు. ఆ ఫోన్పే కట్టి ఫోన్పే ఏమ్మా ఫోన్పే ఏమ్మా అంటారు. ఇక అందరూ ఫోన్పే లేకుండా అందరూ ఈ మధ్యన ఏమనంటే ఫోన్పే అంటారు కదా, డబ్బులు చేతిలో పెట్టుకుని ఎవ్వరు కూడా ఉండట్లేరు కదా. సో అందుకని వాళ్ళు గిట్ట తెలివితోటి అలా ఫోన్పే అయితే పెట్టుకున్నారు. ఫోన్పే, గూగుల్ పే ఏదంటే ఏ పే అంటే ఆ పే ఉంది, వేసేయండి వేసేయండి అని అంటారు అసలు. సరే అని మా అమ్మ ఇక ఇచ్చిండు. చక్క మా అమ్మ గంగిరెద్దు కాళ్ళు అయితే కడిగింది. కడిగి మంచి పసుపు బొట్లు అయితే పెట్టింది. మేము కూడా పెట్టాము, బొట్లు పెట్టి మొక్కాము. మొక్కాక అది వెళ్తుండే వెళ్తుంటే అందరూ కూడా కొంతమంది డబ్బులే కాకుండా చీరలు గిట్ట వేస్తారు. చీరలు పాత చీరలు కాదండి, కొత్త చీరలు వేస్తారు. సో సంక్రాంతికి గంగిరెద్దులు అయితే చాలా స్పెషల్ కదా, అందుకనే ఈ పండగకు ప్రతి సంవత్సరం వీళ్ళే వస్తారంట మా ఊరికైతే, అమ్మ వాళ్ళ ఇంటికి అంటున్నారు. సో ఇదంతా అయిపోయాకైతే వీళ్ళు పోయాక నేను ఆ రోజు లేవడమే నాకు లేట్ అయిపోయిందండి. నేను ఉన్నది మా అమ్మ వాళ్ళ ఇంటికాడ త్రీ డేస్ ఉంటే ఆ రోజు లేవడం కూడా సెవెన్ థర్టీకి అట్లా లేసాను. సెవెన్ థర్టీకి లేచి ముగ్గు వేయమంటే మా అమ్మ అప్పటికే లేట్ అయింది, అప్పుడే ముగ్గేస్తామని నేను ప్రింట్ తీసుకెళ్ళినా కదా, అదే ప్రింట్ అక్కడ దించేసిన సప్పుడు చేయక. మా అమ్మ బాగుంది బాగుంది అన్నది. సరేనే ఆ కలర్ ఈ కలర్ వేసేసిన. తర్వాత కర్రీ ఒకటి నేనే చేసిన, చికెన్ చికెన్ ఫ్రై. మా అన్నకు చికెన్ ఫ్రై ఇష్టం అని ఇక చికెన్ ఫ్రై చేసిన. మాకు మటన్ వండుకున్నాం. సో ఇక అంత తిని అయిపోయాక స్కూల్లో అయితే సంక్రాంతి సంబరాలు అయితే జరుగుతున్నాయి. ముందు రోజు ముగ్గుల పోటీలు, కబడ్డీ ఇవన్నీ అయినాయి. మేము నేను పోయిన రోజు తాడుగుంజుడు, వాలీబాల్ ఉండే. నేను పోయేసరికి బాయ్స్ది తాడుగుంజుడు గిట్ట అయిపోయింది. ఇక అయిపోయింది కదా మళ్దాం అనుకునేసరికి అప్పటికప్పటికే గర్ల్స్ గిట్ట పార్టిసిపేట్ చేయాలని కూడా చెయ్యొచ్చు, తాడు గుంజొచ్చు అని ఆడ అనౌన్స్ చేసిర్రు. సో అందరు కూడా వెనక మళ్ళేటోళ్ళు కాస్త పోయి కొంతమంది అయితే పార్టిసిపేట్ చేశారు. చేయమన్నారు, చేయమంటే కొంతమంది చేశారు, ఎక్కువ మంది చేయలేరు. అటు సెవెన్ మెంబర్స్, ఇటు ఇటు సైడ్ సెవెన్ మెంబర్స్, మొత్తం fourteen members. Fourteen members participate చేసినా కూడా ఒకరికి ఫస్ట్ ప్రైజ్, ఇంకొకరికి సెకండ్ ప్రైజ్ అనేది ఇచ్చారు. ఫస్ట్ ప్రైజ్ అందులో మా మా అమ్మ కూడా పార్టిసిపేట్ చేసింది, ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
సో ఈ విధంగా అయితే ఆటలు అయినాయి. చాలా బాగా గుంజారు, అటు ఇటు గుంజంగా గుంజంగా గెలిచారు, మా అమ్మ వాళ్ళు అయితే గెలిచారు. సో తా తాడుగుంజుడు అయిపోయాక చాలా వరకు ఇంటికి వెళ్ళారు. నేను అప్పుడే వచ్చాను కాబట్టి కొద్దిసేపు అయితే వాలీబాల్ చూశాను. వాలీబాల్ కూడా బాగానే ఆడారు. నాకైతే ఆడ గేమ్ కంటే ఎక్కువ అందరూ మా ఫ్రెండ్స్ అయితే వచ్చారు. మా ఫ్రెండ్స్ కొంత కొంతమంది కలిస్తే వాళ్ళతోటి ముచ్చట్లు పెట్టుకుంటూ టైంపాస్ అయితే చేసాము. ఇంకా మా గల్లీ నుంచి ఒక అక్కని కలుపుకొని అందరం కలిసి వెళ్ళాము అక్కడికి. అక్క ఇట వాళ్ళ ఫ్రెండ్స్ తోటి మాట్లాడింది ఉన్న కొద్దిసేపు అయినా. ఆ ఫ్రెండ్స్ తోటి మాట్లాడాక ఇంక నేనైతే స్కూల్ మొత్తాన్ని అయితే వీడియో చేసిన. ఈ స్కూల్ అయితే మేము ఈ స్కూల్లోనే చదివాము. అక్కడ ఉంది కదా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రాపాకడి, ఆ స్కూల్ అయితే టెన్త్ నైన్త్ ఎయిత్ ఆ క్లాసెస్ అయితే ఉంటాయి. ఆ డోర్లు తీసి ఉంటుంది. అయితే ఒకసారి మేమైతే లోపలికి పోయి కూర్చొని వద్దు, అసలుకి ఎన్ని ఇయర్స్ అవుతుందో ఆ క్లాసులలో పోక. నేను నా టెన్త్లో ఉన్నప్పుడు కూర్చొని వస్తే ఇంతవరకు ఆ రూమ్లోకి అడుగు పెట్టిందే తెలియదు. మళ్ళీ అది మా ఊర్లోనే ఉంది, వేరే ఊరు ఇట కాదు. ఎప్పుడు పోతున్నో ఏమో ఇక. ఆ రోజైతే లాకేసి ఉండే. సో ఇంటికి వచ్చాక కొద్దిసేపు ముచ్చట్లు పెట్టాము. మా ఇంటి దగ్గర అమ్మాయి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసింది, ప్రాక్టీస్ చేసింది. తర్వా తర్వాత అందరం కూడా టైం అయిందని డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కాడికి అయితే పోయాము. ఫస్ట్ అయితే స్పీచెస్ ఇచ్చారు, తర్వాత ప్రైజెస్ ఇచ్చారు. ముగ్గుల పోటీలలో మా ఫ్రెండ్ ఉన్నదండి. మా ఫ్రెండ్ చిప్పలపల్లి ఉమా, తన మ్యారేజ్ అయితే అయింది, బోనాల ఉమారాణి అయింది. ఆ అమ్మాయికి అయితే త్రీ ఇయర్స్ నుంచి ఫస్ట్ ప్రైజ్ ఆమెకు వస్తుంది దానికి. సో ఈసారి ఇట దానికే వచ్చింది ఫస్ట్ ప్రైజ్. చాలా బాగా వేసింది ముగ్గులు, మంచిగా బసవన్నల్ని, ఇక హరిదాసుల్ని, భోగి భోగి మంటల్ని అన్నీ కూడా చాలా బాగా దించింది. అందుకే దానికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. సో తాడుగుంజుట్లో మా అమ్మ వాళ్ళకి ఫస్ట్, ఇంకొకరికి సెకండ్ ఇచ్చారు. అందరికీ కబడ్డీ వాళ్ళ ఆడిన వాళ్ళకి అవన్నీ ఇచ్చారు. అవన్నీ వీడియోస్ ఇట నేను కొంచెం దూరంగా కూర్చున్నా కాబట్టి వీడియోస్ అనేది సరిగ్గా రాలేదు. అందుకు నా మొబైల్ కూడా సపోర్ట్ చేయలేదు వీడియోస్కి, కొంచెం అందుకనే క్లారిటీ లేవు. ఒక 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 టెన్ మెంబర్స్ గర్ల్స్ అయితే వేశారు గ్రూప్ డ్యాన్స్. సందల్లే సందల్లే సంక్రాంతి సందలే అని ఉంటుంది కదా, ఆ సాంగ్కి అయితే ఒక టెన్ మెంబర్స్ అయితే గర్ల్స్ వేశారు. చాలా బాగా వేశారు అమ్మాయిలు. సో ఇది అయిపోయినాక ఒక అబ్బాయి రోడ్డు ప్రమాదాలు ఉంటాయి కదా, వాటి గురించి కూడా పాట పాడాడు తన సొంతంగా, తన ఓన్ వాయిస్తో. చాలా బాగా పాడిండు తమ్ముడు.
మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ కూడా పాడాడు పాడాడు రష్మిత అని ఉంటుంది మా ఫ్రెండ్, వాళ్ళ డాడీ పాడాడు ఓట్ల గురించి అని, ఇంకా రెండు మూడు వాటి గురించి అయితే పాడాడు. చాలా బాగా పాడతాడు ఆయన. ఇప్పుడే కాదు ప్రతి ఇయరు ఏదో ఒక సాంగ్ అయితే పాడతాడు. మా ఊర్లో అయితే ఎవ్రీ ఇయర్ నా చిన్నప్పటి నుంచి ఈ సంక్రాంతి సంబరాలు అయితే నాకు తెలివచ్చినంత వరకు అయితే సంక్రాంతి సంబరాలు అయితే ప్రతి సంవత్సరం జరుపుతారు. ఎప్పుడో ఒకసారి అప్పుడప్పుడు మధ్యలో ఆపేస్తారు. ఈసారి అయితే ఎప్పుడైనా కూడా కృషి యూత్ వాళ్ళు పెట్టేది, ఈసారి వేరే యూత్ వాళ్ళు పెట్టారు. రైతు కూలీ విద్యావంతుల సామాజిక సేవా సంఘం అని వాళ్ళు పెట్టారు. సో చూడండి ఎంతమంది వచ్చారో, చూడనీకైతే చాలా మంది వచ్చారు. కొన్ని ఊర్లలో ఏమైనా చూస్తాని పోవాలంటే అసలుకి ఎవ్వరు పోను గిట్ట పోరు కదా అసలుకి. ఈ మా ఊర్లో అయితే చూడండి ఎంతమంది ఉన్నారో. అందరం పోతాం, సాపలు తీసుకొని బస్తాలు తీసుకొని ఆడ వేసుకొని మరీ పడుకోబెట్టుకుంటాం, పిల్లల్ని పడుకోబెట్టుకొని మేము చూస్తుంటాం. సో చలి పెడుతుందని గిట్ట ఎప్పుడు పోకుండా అయితే ఉండరు, టవల్స్ కప్పుకొని చూస్తూనే ఉంటాం. ఇంకా ఈసారి అయితే తొందరగా అయిపోయింది, కానీ ఎవ్రీ ఇయర్ అయితే త్రీ అయ్యేది, టూ అయ్యేది, వన్ ఓ క్లాక్ అట్లా అయ్యేది. ఈ ఇయర్ కొంచెం తొందరగానే స్టార్ట్ చేశారు కాబట్టి తొందరనే కంప్లీట్ అయిపోయింది. సో మొత్తానికి అయితే ఈసారి సంక్రాంతి సంబరాలు అయితే చాలా బాగా చేశారు. ఇంకా ఈ అబ్బాయి కూడా చాలా బాగా చేశాడు. ఇద్దరు అమ్మాయిలు, అది సాంగ్ ఉండే గుర్తుకొస్తలేదు, చాలా బాగా చేశాడు సాంగ్ అయితే. డ్యాన్స్ చూడండి కొద్దిసేపు బాగుంటుంది. రాజిరెడ్డి రాజిరెడ్డి అనే సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్కి అయితే ముంబై పోతివే రాజిరెడ్డి అనే సాంగ్ ఉంటుంది కదా, ఈ ఆ సాంగ్కి అయితే ఈ అబ్బాయి వాళ్ళైతే డ్యాన్స్ చేశారు, చాలా బాగా చేశారు. అమ్మాయి కూడా చాలా బాగా చేసింది. ఇంకా చిన్న చిన్న అమ్మాయిలు అయితే భరతనాట్యం అయితే ఎంత బాగా చేశారు అసలుకి, ముద్దుగా. సేమ్ మా అమ్మాయి ఏజే ఉన్నది ఒక అమ్మాయి అయితే, ఎంత ముద్దుగా చేసింది అసలుకి. ఆ అమ్మాయిని చూసినాక మా అమ్మాయి గిట్ట నేర్పియాలి ఈ డ్యాన్స్ అని అంతలానే చేసింది అమ్మాయి అయితే ముద్దుగా. ఊరోళ్ళందరూ కూడా అబ్బా బా బాగా చేసింది ఈ అమ్మాయి అని చాలా మెచ్చుకున్నారు అమ్మాయిని.
నాకైతే అసలుకి నేను నాకు చూద్దామని చాలా ఉండే, కానీ నాకు మెడలు అనేది కొంచెం సహకరించలేదు. చాలా మెడల నొప్పులు ఉండే, మెడలు అనేది పట్టుకున్నాయండి. నేను ఊరికి పోయే ముందే నాకు మెడలు పట్టుకున్నాయి. అసలుకి ఇటు తిప్పుదామన్నా కూడా తిప్పనంత, చూద్దామంటే మెడలు ఆగట్లేవు అసలుకి. అమ్మో నా వల్ల కావట్లేదు, పట్టుమంత్రం అని పట్టుమంత్రం వేయించి ఆయిల్ మర్దన ఆయిల్ తోటి మసాజ్ చేసుకున్నా, కానీ అస్సలు తగ్గలేవు. ఇప్పుడైతే కొంచెం పర్లేదండి, తగ్గినాయి. అండ్ ఈ అమ్మాయి వాళ్ళు గిట్ట చాలా బాగా చేశారు. ఇద్దరు అమ్మాయిలే మా ఇంటి పక్కనే ఉంటారు, బాగా చేశారు వీళ్ళు కూడా. అయిపోయాకైతే ఇంటికి వెళ్ళాం, అంతే అండి. ఇక్కడి వరకు చూసినందుకైతే అందరికీ కూడా చాలా చాలా thanks అండి. Thank you for watching. And subscribe చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye bye. మీ ఊర్లలో ఎలా చేసుకున్నారో సంక్రాంతి సంబరాలు చెప్పండి. Okay, bye.